కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు ఈరోజు మరి గుండారంలో నేను మీ ధైర్యంతో మీ అండదండలతో మీ శక్తితో నేను చాలా ధైర్యంగా ఉన్నా నాకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన పడవద్దని చెప్పేసి మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా తెలంగాణ రాష్ట సాధనలోనే కుడితొక్కడి సత్య రెండు రాజన ఓ రాజన ఎత్తుక తెలంగాణ జెండా అంటూ పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని ప్రజలను చైతన్యపరిచినటువంటి బిడ్డ మీ రసమయ బిడ్డ కాబట్టి ఏదో ఈ చిల్లర మల్లర బెదిరింపులకు నేను బెదిరిపోయేటని కాదు నేను కమిషన్ల నారాయణ కవంపల్లి గారికి సూటిగా ఒకటి చెప్తా ఉన్నా ఈ చిల్లర మల్లర వ్యవహారం అనేది మానుకమని చెప్తా ఉన్నా ఇవల్ల నిన్ను నీ అక్రమాలను నీ సీఎం రిలీఫ్ ఫండ్ దొంగలను వెలికి తీసి ఇలా పోలీసులు కు పట్టించినందుకు నన్ను చంపమని చెప్పేసి ఇవాళ ఆరు మండలాల కార్యకర్తలకు మీరంతా కదిలిరండి గుండారం వెళ్లి రసమై బాల్కిషను ఇల్లును కలబెట్టండి రసమై మీద రాళ్లతో దాడి చేసి చంపేయమని చెప్పేసి ఇలా నువ్వు ఉసిగొలుపుతూను పిలిపిరించిన చూడు నిజంగా నాకు నవ్వొస్తా ఉన్నది నారాయణ రసమై అనేటోడు ప్రాణాలకు భయపడేటోడు కాదు ప్రాణం బైనా పర్వాలేదు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ప్రజల వైపు నిలబడతా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా ఇది కూడా నువ్వు గుర్తుపెట్టుకో ఎందుకంటే ఇలా నీ అసమర్థతను చూసి ప్రజలందరూ అసహించుకుంటా ఉంటున్నారు పద్దెనిమిది రోజులుగా నిద్రాహారాలు మాని కన్నీళ్లతో కడుపు నింపుకొని మొత్తం అంత కాలువ కోసము పెద్దలింగాపూర్ లో దీక్ష చేస్తున్నటువంటి మహిళలు ఏడుస్తా ఉంటే రంగునీళ్లు చల్లుకుంటా ఇక్కడ ఎంజాయ్ చేసినటువంటి నీ పరిస్థితి చూసి కనీసం వాళ్ళ కాల్వల నీళ్ళు ఇవ్వాలి కదా అని అడిగినందుకు నన్ను చంపమని చెప్తున్నావా పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి పైన ఇలా గుండారం పరిసర ప్రాంతాలన్నీ కూడా పాపము ఎకరాల కొద్ది పంట ఎండిపోతే వాళ్ళు దిగులుగా ఉన్నటువంటి రైతుల దగ్గరికి వెళ్ళి మీరు ఐదేవే పడకండి అని చెప్పేసి ఇలా ఎస్ఎంఎస్ కాల్వర్ అంగనాయ సాగర్ ద్వారా హరీశానకు ఫోన్ చేపించి ఇలా వాళ్లకు నీళ్లిప్పించే ప్రయత్నం చేసినందుకు నన్ను సంపమని చెప్తా ఉన్నావా ఇలా నేను ఒకటి నేను సూటిగా అడుగుదలుచుకున్నా నువ్వు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నా బిడ్డగా చెప్తా ఉన్నా నేను మళ్లీ మళ్లీ చెప్తా ఉన్నా నిన్ను చూసి చాలా మంది నేను అసెంబ్లీలో నువ్వు మాట్లాడిన మాటలకు నవ్వుకుంటా ఉంటున్నారు నీకు చాలా అసహించుకుంటా ఉంటున్నారు నీ పరిస్థితి ఏం సక్కదానం లేదు కాబట్టి ఇలా ప్రజలందరూ ఎక్కడ పోతే అక్కడ తిడుతా ఉన్నారు ఒక పరం ఒక సావుకు లేదు ఓ పెళ్లికి లేదు ఓ దేనికి లేదు ఏమైనా నీ అనుచరులకు వసూలు చేసుకోండి కమిషన్లు తీసుకురాన్ నాకు అప్పచెప్పండి అని చెప్పేసి ఇలా దీన్ని అడిగినందుకు ఇలా మొత్తం వేలాది మంది నీ కార్యకర్తల మాకు లేరా నీది పిడికడు నేను పుట్టాడు ఒక్క రాయి నా మీద పడితే లక్ష నీ మీద పడతాయి మిస్టర్ గుర్తు పెట్టుకో ఇలా పోలీసుల నిర్బంధాల మధ్యన నన్ను దిగ్బంధం చేసిన రెడీగా పెట్టుకున్నా నీ కాంగ్రెస్ ఇన్చార్జి మీనాక్ష నటరాజన్ గారికి నిన్ననే మెయిల్ పెట్టినాము నీ అక్రమాల చిట్ట మొత్తం పెట్టినా వెళ్లి చూసుకో డిఐస్ గారికి కాకుండా ఇతరుల పేరు మీద డ్రా చేశారో ఎక్కడెక్కడ డ్రా చేసి మేము ఆల్రెడీ మొత్తం కూడా లిస్టు తో సహా మేము అప్పచెప్పినాం ఇలా నీకు మళ్లీ చెప్తా ఉన్నా అనవసరంగా పాపం పనిచేసుకున్నటువంటి అమాయకమైనటువంటి నీ కార్యకర్తలు నువ్వు రెచ్చగొట్టి నువ్వేదో సునకానందం అన్నటువంటి ప్రయత్నాలు ఉన్నావు నేను వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా మీకు నాకు సంబంధించినటువంటి ఇష్యూ కాదు నేను దానికి భయపడేవాడు కాదు నీకే చెప్తా ఉన్నా నీకు దమ్ముంటే చెప్పు సింగిల్ గా వస్తా రసమై బాలకృష్ణ వేడికి రమ్మంటావో చెప్పు నీ క్యాంపస్ కు నీ హైదరాబాద్ కు రావాలా నువ్వు ఎక్కడ రమ్మంటావో చెప్పు నేను వస్తా అంతే తప్ప ఇలా పోలీసులకు ఒకవైపు కేసులు పెట్టించుకుంటా సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నటువంటి పోస్టులు పెట్టించుకుంటా నువ్వేదో చేస్తా అంటే మేము ఎట్టి పసులో ఇన్స్పెక్టర్ మళ్లీ చెప్తా ఉన్నా మిస్టర్ నారాయణ నువ్వు సీఎం ఆఫ్ రిలీఫ్ లో నువ్వు చేసినటువంటి దొంగ డ్రాలకు ఖచ్చితంగా మేము సమాచారంతో తీసుకోస్తాం నువ్వు జైలు పోవడం కూడా ఖాయం ఇది కూడా చెప్తా ఉన్నా నేను నిరూపించడానికి నేను సిద్దంగా ఉన్నా నువ్వు ఎక్కడ చెప్పు కానీ ఈ పిచ్చి పిచ్చి ఈ ఆలోచనలు బంద్ చేసుకో ఈ నేను మళ్లీ చెప్తా ఉన్నా ఈ బెదిరింపులకు ఈ రౌడీజానికి గుండా ఈజానికి రసమయ్య బాలకృష్ణ భయపడ్డాడు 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 నేను ఇది మళ్లీ చెప్తా ఉంటున్నా నువ్వు ఒకసారి ఆలోచన చేసుకుని ఇట్లాంటి నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఐదు సంవత్సరానికి ఒక అవకాశం ఇచ్చినారు ప్రజల అవసరాలను గుర్తుపెట్టుకో వాళ్లకు ఓదార్పుని వాళ్లకు భరోసానియ్యి అట్లాంటి పెట్టి నువ్వు ఏదో బెదిరింపులతో ప్రతిపక్షాన్ని లేకుండా చేస్తా అని చెప్పేసి నువ్వు పగటి కళలు అంటున్నావు ఈ నీ కలలు అవి నెరవేరవు దీన్ని గుర్తు పెట్టుకో